Hello guys, welcome back to RK Reddy vlogs. మనమైతే సేఫ్గా hongkong అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు అక్కడ నుంచి నింగ్బోకి అయితే మరొక ఫ్లైట్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఆ వెళ్ళే దారిలో మీకు hongkong మొత్తం airport కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రజెంట్ hongkongలో అయితే ఉన్నామన్నమాట. మనం అయితే 13వ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలి. అంటే ఇప్పుడు మన రైల్వే స్టేషన్లో ఎలా అయితే ప్లాట్ఫామ్లు ఉంటాయో సేమ్ అలాగే ఎయిర్పోర్ట్లో కూడా అలాగే ప్లాట్ఫామ్లు అనేది ఉంటాయి అన్నమాట. సో ఇదైతే పెద్ద airport అనమాట. ఒకే టైం అంటే ఎట్ ఏ టైం 64 ఫ్లైట్లు టేకాఫ్ అవ్వచ్చు అనమాట. అంటే అంత కెపాసిటీ ఉందన్నమాట. అంత పెద్ద airport కూడా ఇది. ఇండియాలో ఎంతో ర్యాంకు తెలియదు, అదే వరల్డ్లో ఎంతో ర్యాంక్ తెలియదు, కానీ చాలా పెద్దది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీకు ఇన్ఫ్రాస్ట్రక్చరు అంతా కూడా చూపిస్తాను చూడండి. అసలు ఒక్కొక్కటి మాత్రం మైండ్ బ్లోయింగ్ విజువల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంత బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి. మీకు hongkong airport ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కారో లేదో కింద కామెంట్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రజెంట్ మనం అయితే ఇంకో వెళ్తున్నాం అనమాట. మేము ఫ్లైట్ దిగిన కాడ నుంచి ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది అనమాట. ఇంటర్నేషనల్ నుంచి మళ్ళీ డొమెస్టిక్ వచ్చాం కదా, ఆ డొమెస్టిక్లో ట్రాన్స్ఫర్ అవ్వచ్చు అనమాట. అంటే డైరెక్ట్ లగేజ్ తీసుకోకుండా బై డైరెక్ట్ డెస్టినేషన్లో తీసుకోవచ్చు అనమాట. అంటే నింగ్బోలో మనం లగేజ్ అంతా కూడా మనం అక్కడ తీసుకోవచ్చు. అక్కడ నుంచి మనం డైరెక్ట్ బయటకు వెళ్ళిపోవాలి అనమాట. సో ఇప్పుడు మనం ఏంటంటే డైరెక్ట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ దిగాం కాబట్టి ట్రాన్స్ఫర్ అవ్వాలన్నమాట. ఇంటర్నేషనల్ నుంచి డొమెస్టిక్లోకి వెళ్ళాలి. అలా వెళ్ళేటప్పుడు మళ్ళీ చెకింగ్ అంత ప్రాసెస్ అదంతా కామనే. సో ఇదంతా కూడా airport అనమాట. మనం ఉన్న ఫ్లైట్ ఎక్కడికి వస్తుంది ఏంటి అనేది అక్కడ డిస్ప్లేలో బోర్డులో చూపిస్తుంది. అక్కడ చూసి ఏ ప్లాట్ఫామ్లోకి వస్తుంది ఏంటి అనేది అంతా కూడా చూసుకొని ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. అయితే చాలా మందికి అయితే కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది, ఎందుకంటే అంత పెద్దది కాబట్టి. మేమే అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి మళ్ళీ అడుక్కుంటూ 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 చివరికి అయితే ఎక్కాల్సిన ప్లేస్ దగ్గరికి అయితే ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో అంత కన్ఫ్యూజింగ్గా ఉంటుంది అనమాట. అంటే లాంగ్ పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లోకి వెళ్తే. కానీ ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట, ఎటు వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం కూడా. సో అవి జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఇగో ఇప్పుడు ఇక్కడ దాకా ఉంది కదా, మళ్ళీ 13 to 22 మళ్ళీ వేరే లైన్లో పోవాలి. సో మళ్ళీ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నమాట. సో ప్లాట్ఫామ్లు అన్నీ కనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్. విమానాలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో అసలు. చాలా మేము ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిందో లేదో అక్కడి నుంచి అసలు తెగ 5 నిమిషాలకు ఒక ఫ్లైట్ ఎగిరిపోతుంది, 5 నిమిషాలకు ఒక ఫ్లైట్ ఎగిరిపోతుంది అసలు. అసలు ఓరి నాయనా అనుకున్నాను నేనైతే. అన్నీ ఇంటర్నేషనల్లో డొమెస్టిక్ ఫ్లైట్ బొచ్చెడు ఎగురుతూనే ఉన్నాయి, ఎగురుతూనే ఉన్నాయి, ఎగురుతూనే ఉన్నాయి. అసలు బీభత్సం అనమాట. అసలు అంత ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు ఇక్కడ ఫ్లైట్ ఎక్కాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటుందో తెలుసా? మినిమం 10 నిమిషాలు ఫ్లైట్ జర్నీ చేయాలన్నమాట. మనకి డిస్ప్లే ఉంటుంది, ఆ డిస్ప్లేలో కూర్చొని చేతులకు దొలెక్కువ కదా, తిరుగుతూ తిప్పుతూ ఉంటాం. ఇంకా మన ఫ్లైట్ ఎలా ఉంది అనేది మొత్తం కూడా 360 డిగ్రీస్లో చూపిస్తుంది. మనం భూమి నుంచి ఎన్ని అడుగులు ఉన్నాం ఏంటి అనేది మొత్తం కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. హైయెస్ట్ ఎంతకు పోయిద్దో నెక్స్ట్ నింగ్బో ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యింది కదా, అప్పుడు చూపిస్తాను అనమాట. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాము అనేది మొత్తం కూడా దీంట్లో అయితే వస్తుంది. మన ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో నింగ్బో hongkong నుంచి నింగ్బో ఫ్లైట్ జర్నీ అది ఇంకొక వీడియోలో పెడతా, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది. ప్రతిదీ సపరేట్ సపరేట్గా మీకు ఏది కావాలంటే అది ఉండాలని చెప్పేసి మీకైతే ఈ ఇట్ట పార్ట్లు పార్ట్లుగా చేస్తున్నాను అనమాట. సో ఇదంతా చూసారు కదా ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ఫ్లైట్లు అనేది కూడా పెద్దగా ఉంటాయి. ఎలా అంటే అటు చివర 2, మధ్యలో 3, ఇటు 3, అంటే కొన్ని కొన్ని premium economy, business class, economy అనమాట. ఎకనామీ అనేది మన Palle Velugu type, premium economy deluxe type, business class అనేది ఫస్ట్ ఏసీ టైప్ అనమాట. సో అలా ఉంటుంది అనమాట. సో మనం అయితే మాకు టికెట్లు బుక్ చేసింది అయితే ఎకనామీ అనమాట, లోవర్ క్లాసే కాబట్టి. సో అలా ఉంటుంది. 3 3 3 అంటే మొత్తం కూడా 9 ఉంటాయి అనమాట. 9 వెనక అలా 30 సీట్లు అంటే ఆల్మోస్ట్ 300 దాకా ఉంటారు టికెట్లు. సో అంత పెద్దగా ఉంటుంది అనమాట ఇంటర్నేషనల్ ఫ్లైట్ జర్నీ. మేము ఫ్లైట్లోనే 7 అవర్స్ జర్నీ అయితే చేసామన్నమాట. చూడండి, మామూలుగా ట్రైన్లో 7 అవర్స్ జర్నీ అంటే 300 కిలోమీటర్లే, కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్ జర్నీ చేయాలంటే 3000 కిలోమీటర్లు దాటిద్ది. ఆల్మోస్ట్ 3800 కిలోమీటర్లు ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ట్రావెల్ చేసింది hongkong రావడానికి ఢిల్లీ నుంచి. ఇంకా టేకాఫ్కి ఇది రెడీ అవుతుందన్నమాట. అలా ప్లాట్ఫామ్ నుంచి మనం ఎక్కే ప్లాట్ఫామ్ దగ్గర నుంచి మనం టేకాఫ్ అయ్యే రన్వే దాకా అలా స్లోగా తీసుకొస్తాడు అనమాట. అలా వ్యూ అంతా కూడా చూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. విండో సీట్ వచ్చిన వాళ్ళు అయితే మాత్రం బేభత్సంగా ఎంజాయ్ చేయొచ్చు. అలా ఈ hongkong ఎయిర్పోర్ట్ మొత్తం చూపిస్తాడు, మొత్తం A to Z మొత్తం చిన్నగా రన్వే దాకా వచ్చేదాకా మొత్తం విజువల్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటాయి, మామూలుగా ఉండవు అనమాట. ప్రతి ఒక్కడు కూడా క్యాప్చర్ చేసి మీకోసం, అంటే చూసేవాళ్ళు ఓకే, చూడలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఉంటుందా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అని చెప్పేసి ఉంటుంది కదా, అయ్యో చూడలేకపోయామే అనే వాళ్ళ కోసం నేను ఇలా ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను అనమాట. మీకు ఇంకా చైనాలో ఇంకా మంచి మంచి వీడియోలు వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. సో ఇప్పుడు మొత్తం కూడా సముద్రంలో, ఈ ఎయిర్పోర్ట్ అంతా కూడా సముద్రంలోనే ఉంది.
చుట్టూ సముద్రమే, బ్రిడ్జిలు గిడ్జిలు అన్నీ కూడా సముద్రంలో కట్టేశారు. ఏదైనా నిజంగా అసలు మామూలు కాదు వీళ్ళు చైనా వాళ్ళు. ఇది hongkong కరెన్సీ అని చెప్పేసి చైనానే, కానీ hongkong లో సపరేట్ కరెన్సీ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా డిఫరెంట్. ఇదంతా చెప్పాలంటే ఓ పెద్ద కథే ఉంటుంది. ఆ కథ తెలుసుకోవడానికే సుక్కలు కనిపిస్తాయి అన్నమాట, అదంతా చదవాలంటే. సో మనం అయితే ఎయిర్పోర్టు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం, ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. మీకు ఇప్పుడు దీంట్లో ఎన్ని ఫ్లైట్లు కనిపిస్తున్నాయి? నాకైతే 8 ఫ్లైట్లు కనిపిస్తున్నాయి జస్ట్ ఒక వేలో. అవునా కదా ఫ్రెండ్? మీరు ఇప్పుడు ఇందాకలా అక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడికి నేను ఆల్మోస్ట్ 10 నిమిషాలు టైం పట్టింది. అంటే అలా చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ అలా రన్వే మీద రన్వే వచ్చేదాకా కూడా అలా తిప్పుతానే ఉంటాడు. వాళ్ళకి పలానా రన్వే అని చెప్పేసి ఉంటుంది. ఆ రన్వేకి ఆ సిగ్నల్ ఇస్తారు. ఆ సిగ్నల్ బట్టి మీ ఫ్లైట్ అనేది మూవ్ అవుతుంది అనమాట. ఒకవేళ అలా సిగ్నల్ సరిగ్గా అందక వేరే ప్లాట్ఫామ్లో పోతే ఏమైద్దో తెలుసుగా ఫ్రెండ్స్, మన లైఫ్లో అన్నీ గోయిందా. సో ఇట్టుంటుంది అనమాట ఈ international airport మొత్తం, hongkong airport. మీకు ఇంకా డీటెయిల్గా నేను మీకు hongkong నుంచి నింగ్బోకి వెళ్ళే ఫ్లైట్ ఉంది కదా, దాంట్లో ఇంకా ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. టాప్ వ్యూతో ఎంజాయ్, టాప్ వ్యూలో ఎలా ఉంటుందో మొత్తం కూడా చూపిస్తాను అనమాట. hongkong డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరు నెక్స్ట్ వీడియో చూడాలి అంటే మాత్రం ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, చైనాలో ఫుడ్ కావాలా, ఏది కావాలి అనేది మీరు చెప్తే కింద కామెంట్ రూపంలో నేనైతే ప్రతిదీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. సో మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్, జై హింద్.